క్రిస్మస్ పర్వదినం సందర్భంగా అశోక్ నగర్ గ్రామంలో కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ కన్వీనర్ తక్కల్లపల్లి రవీందర్ రావు క్రిస్మస్ వేడుకల్లో పాల్గొని క్రిస్టియన్ సోదరులకు సోదరీమణులకు క్రిస్మస్ గ్రీటింగ్స్ అందజేశారు. అనంతరం రవీందర్రావు మాట్లాడుతూ ఆ కరుణామయుడి దయా దాక్షిణ్యాలతో ఆశీర్వాదంతో ఈ ప్రాంత ప్రజలంతా ఆయురారోగ్యంగా ఉండాలని, సుభిక్షంగా ఉండాలని దేవుని ప్రార్థిస్తున్నానని పేర్కొన్నారు. ఈ ప్రాంత ప్రజల అభివృద్ధి సంక్షేమం కొరకు నర్సంపేట శాసనసభ్యులు మాధవరెడ్డి మరియు తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వానికి దేవుడి ఆశీస్సులు ఉండాలని పేర్కొన్నారు.
చిన్న, మీరు కొందరు ఇటు రాండి అమ్మా, దూరం ఉన్నారండి. అన్ను ఇటు అమ్మా,
ఎడల్పు ఉండాలి, ఎడల్పు ఉండమని, కొంచెం ఎడల్పు ఉండమని అమ్మ.
దగ్గర దగ్గర
కొంచెం ఎడల్పు ఉండే ఎడల్పు ఉంటే అందరూ పడతారు.
కొంచెం ఇలా
వెంకదారు.
అయితే జరగండి. నాకు నేను పెడతా, నేను ఇట్లా పట్టుకో. Thank you thank you thank you. తింటా తింటా తప్పకుండా. ఓకే, చిన్న ముందు దా దా చలో.
కూర్చోబెట్టారు. Bread bread.
అర్జుడు అర్జుడు లేదా ముక్కలో పోతాను. ఓకే ఓకే, రైట్. వేస్ట్ కాకుండా ఇగమ్మా ఈ అందరికి అందరికి ఇచ్చే, మరి వీళ్ళకైతే మిస్ కాకుండా ఇచ్చే, వీళ్ళు అన్నిట్టుకుంటారు. Okay okay.